మరో బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ భేటీ నిర్వహించడానికి అధికారులు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు. 2014-19 మధ్య టీడీపీ సర్కార్ ఈ కేబినెట్ నిర్వహించింది. ఇప్పటికే ఈ కేబినెట్ నిర్వహణపై మంత్రులు పిఎస్లకు శిక్షణ ఇచ్చారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. నేడు ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ కేబినెట్ భేటీ నిర్వహించడానికి అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇప్పటికే ఈ కేబినెట్ నిర్వహణపై మంత్రుల పిఎస్లకు శిక్షణ సైతం ఇచ్చారు. ఇక మరింత అదనపు సమాచారం అందించడానికి మా ఇన్ఛార్జ్ అక్కడ రాజేష్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఏం జరుగుతోంది? 2014 అండ్ 19 రోజులు మళ్ళీ వచ్చాయనుకోవచ్చా? అండ్ మొత్తం అంతా కూడా ఎలక్ట్రానిక్ యుగంగా మార్చడానికి ప్రయత్నిస్తున్నారా చంద్రబాబు? ఈ క్యాబినెట్ నిర్వహణ అంటున్నారు. ఏం చేస్తారు? ఎలా ఉండబోతోంది?
రమణ, ఈ రోజు ఉదయం 11 గంటలకు ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం ఈ కేబినెట్ విధానంలో కొనసాగుతుంది. అయితే గతంలో 2014-19 తెలుగుదేశం పాలనలో ఈ కేబినెట్ ని ప్రవేశపెట్టినాక ఆ తర్వాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ కేబినెట్ విధానాన్ని నిలిపివేశారు. అయితే మరలా కూడా పునరుద్ధరించే క్రమంలో ఈ రోజు ఈ కేబినెట్ సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కేబినెట్ అజెండా నుంచి కేబినెట్ నోట్స్ వరకు ట్యాబ్ లోనే మొత్తం అధికారులు మంత్రులకు పంపించే ఒక పరిస్థితి కనపడింది. అయితే ముందుగానే మంత్రులకు ఏ విధంగా ఈ కేబినెట్ వాడుకోవాలి, ఏ విధంగా ఈ కేబినెట్ లో ఉండుతుందనే అంశాలపై ఇప్పటికే మంత్రులకు ఆ శాఖల్లో పనిచేసే సెక్రటరీలకు కూడా పూర్తిగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. గుడ్ గవర్నెన్స్ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఈ కేబినెట్ అప్లికేషన్ తయారు చేసేసి సాంకేతిక పరమైన ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాంకేతిక పరంగా ముందుకు వెళ్లే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇవాళ జరిగే ఈ కేబినెట్ లో కూడా కీలక అంశాలను ఈ కేబినెట్ లోనే ఈ కేబినెట్ లో పంపించిన ప్రతిపాదనలు, ఈ ఆధారాలను చూసుకొని మాత్రమే ఎక్కడా కూడా పేపర్ లెస్ క్యాబినెట్ నిర్వహిస్తున్నారు. దీంతో పాటు ప్రధానంగా ఈ క్యాబినెట్ లో ఏ అంశాల మీద చర్చించాలనే అంశాల మీద కూడా ముందస్తుగా అజెండాను కూడా ఈ క్యాబినెట్ అంటే టెక్నికల్ విభాగం ద్వారా ఖచ్చితంగా స్పష్టంగా ఎక్కడా కూడా గతంలో అజెండా కాపీలను ముందస్తుగా మంత్రులకు చేరవేసిన విధంగా అటువంటి అజెండా కాపీలు ప్రింట్ వేసి ఇచ్చే విధానానికి స్వస్తి చెప్పి ప్రధానంగా వెబ్సైట్ లో ఒక PDF ద్వారా ఏమి అంశాల మీద చర్చ జరగబోతుందో అంశాలు పై వివరాలను అందించారు.
Okay
అయితే ఇదే తరహాలో రానున్న రోజుల్లో కూడా అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఈ సిస్టాన్ని అభివృద్ధి చేయాలి, రాష్ట్రం ముందుకెళ్లే దిశలో రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఇదే తరహాలో నడిపించాలి.
Okay, thank you Rajesh.